ఈ వీడియో ఒక పైసా వసూలు అనుకుంటాను నేను. ఎందుకంటే జస్ట్ మనకు 3 to 5 lakhs ఒక మంచి ఇల్లు అయిపోతుంది. మరి
కంటైనర్ ఫీల్డ్లో RF portable cabins fully trusted company. A size మన దగ్గర 45,000 to 7 lakhs ఉంది సార్.
ఓకే
అందుకోసం చెప్పినాం పైసా వసూల్ కంటైనర్.
ఓకే
1,15,000లో ప్రెసెంట్ మొబైల్ కూడా వస్తలేదు. ఐఫోన్లో పోతే 1,50,000 ఉంది.
అవును.
మన ఐఫోన్కి కూడా చీప్ రేట్కి container business చేయడానికి ఇస్తాం.
ఓకే.
అందరికీ సలాం, నమస్తే, ఆదాబ్. ఇది మన సాబ్ చాలా హెల్ప్ చేసిన మాకు. మన కంటైనర్లో హీట్ టెంపరేచర్ అయితే చూడండి సార్, ఏం హీటింగ్ లేదు.
అవును.
హీట్ అయితే ఇక్కడ మనకు అంత పెట్టద్దు మేము, హీట్ లేదు.
అవునవును. అవును.
ఓకే, లీకేజ్ లేదు.
కూల్గానే ఉంది. అవును.
కాస్ట్ వస్తాయి కదా సార్, డ్యామేజ్ అవుతుంది, ఏమవుతుంది అంటే మీరు ఏం చేయండి, మీరు లైఫ్ డెమో మీరు కూడా రండి, జంప్ చేయండి, ఏం damage కాదు.
అవును. అవును. Okay okay okay
అట్లాగే ఇప్పుడు <clears throat> మేము ప్రామిస్ చేసాం కదా, ప్రైస్ రివీల్ చేస్తాం, ఏ కంటైనర్కి ఏ రేట్ ఉంది, మన డ్యూరబిలిటీ రివీల్ చేస్తాం, మన performance reveal చేస్తాం.
okay okay okay
సపోజ్ మనది RF portable cabins గూగుల్లో కొడితే మన రివ్యూ కూడా is not a review, మేమే ఇచ్చినాము 4.9 స్టార్. ఈ Google మన video like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి వస్తే 1400కి ఇస్తాం.
okay okay
వాళ్ళు interior fully water proof, fire proof, termite assistant.
okay. Hi friends, welcome to my channel DS Radhika Telugu facts. Friends, నేనైతే ఈరోజు ఒక మంచి వీడియో తీసుకొచ్చేసాను. ఎందుకంటే ప్రతి ఒక మధ్యతరగతి కుటుంబం ఇల్లు కట్టుకోవాలని ఒక కలగానే మిగిలిపోకుండా ఉండాలంటే మేము ఒక మంచి వీడియో తీసుకొచ్చేసాను. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఏంటంటే ఒక ఇల్లు కట్టాలంటే మీకు లక్షల్లో ఖర్చు అవుతుంది. కాకపోతే ఇప్పుడున్న జనరేషన్లో ప్రతి ఒక్కరు container house ప్రిఫర్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకు జస్ట్ మనకు 3 to 5 lakhs ఒక మంచి ఇల్లు అయిపోతుంది. మరి ఈ ఇల్లు container house ఇల్లు తీసుకోవడం వల్ల మరి వాటి ఫెసిలిటీస్ ఎలా ఉంటాయి, వాటి డ్యూరబిలిటీ ఎలా ఉంటుంది, మరి ఇప్పుడు వీళ్ళ దగ్గర ఆల్రెడీ ఆఫీసులు వీళ్ళు గత 5 yearsగా వాడుతున్నారు. మరి దాంట్లో వర్షాకాలానికి ఏమైనా ఊరుస్తుందా, వాటర్ ఏమైనా లోపలికి వస్తుందా, కరెంట్ గురించి ఏమైనా ప్రాబ్లం ఉందా, మరి సమ్మర్లో ఏమైనా వేడిగా ఏమైనా ఉంటుందా, ఇలాంటి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. దాంతోపాటు అయితే మీకు ఈ వీడియో మాత్రం చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ వీడియో ఒక పైసా వసూలు అనుకుంటా నేను. ఎందుకంటే పైసా వసూల్ కంటైనర్ అనుకుంటా. ఒక కంటైనర్ తీసుకుంటే మీకే ఉల్టా 2 lakhs లాభం వస్తుంది 2 years తర్వాత. అది ఎలా అయిందని మీకు వీడియో మధ్యలో చెప్తాను, ఒకసారి వీడియో మాత్రం చివరి వరకు చూడండి. మనతో పాటు మనకి container house RF container house owner అయితే మనతో పాటే ఉన్నారు. మరి వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి container house ఎలా, మన డ్యూరబిలిటీ ఎలా ఉంటుంది, మరి అంటే ఇన్ని రోజులు ఆఫీసులు, రియల్ ఎస్టేట్ ఆఫీసులు, హోటళ్ళకి, మళ్ళీ చిన్న చిన్న టీ పాయింట్లకే వాడుకున్నారు. మరి ఇప్పుడు ఫ్యామిలీ ఉండటానికి కూడా మనకు ఫెసిలిటీ ఉంటుంది అంటున్నారు. మరి అది ఎంతవరకు సాధ్యమవుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం. నమస్తే అన్న.
నమస్తే నమస్తే, మా పేరు బాగున్నా అండ్ thank you.
అన్న బాగున్నారా అన్న? Okay
అందరికీ సలాం, నమస్తే, ఆదాబ్. ఇది మన సాబ్ చాలా హెల్ప్ చేసిన మాకు. మనది మన మంచి సపోర్ట్ చేస్తే ఆల్మోస్ట్ <coughs> ఒక వీడియో చేసినాం. ఎంత 6-7 మంత్ అయిందన్నా? 7 మంత్లో 7 మంత్లో near by reaching 1 million view.
అవునవును అవును,
1 million is not a joke. మన రెస్పాన్స్ చాలా మంచిగా ఉంది, కమెంట్స్ మంచిగా ఉంది, లైక్స్ చాలా మంచిగా ఉంది, ఏం డిస్లైక్ లేదు అన్న.
లేదు లేదు, అవును
ఎందుకంటే మన contaner ఫీల్డ్లో RF portable cabins fully trusted company. ఒక్క మోసం లేదు, ఒక్క మన ఫాల్స్ కమిట్మెంట్ లేదు, ప్రాపర్ టు ప్రాపర్ జెన్యున్. మొత్తం మీకు రిక్వెస్ట్ చేసి పని చేస్తాం. సపోజ్ మీరు ఎనీ ఛాలెంజింగ్ ఇస్తే ఛాలెంజ్ కూడా యాక్సెప్ట్ చేస్తాం సార్ మేము.
అవును, ఓకే
ఓకే, మీరు చెప్పినా కదా, మీరు కస్టమర్కి ఇప్పుడు ఇది మన ఇక్కడ వచ్చేసి మన కాన్సెప్ట్ వచ్చేసి రీవెల్ కమెంట్లో ఏం మేము అదే సెట్ చేసినాం.
ఓకే, అవును అవును
కమెంట్ ఎట్లా వస్తుంది, మీ కమెంటే మాకు మెయిన్ పాయింటే. మీ కమెంట్ రీడ్ చేసి మాకు నాలెడ్జ్ వస్తుంది, టెక్నికల్ స్పెసిఫిక్ మాకు యాడ్ ఆన్ అవుతుంది.
అవునవును అవునవును,
సో ఈ రోడ్ బీట్కి మా ఆఫీసే పర్సనల్లీ మా ఆఫీసే వీడియో వైరల్ ఇప్పుడు రివీల్ చేస్తున్నాము.
ఓకే ఓకే,
5 years అయిపోయింది సార్. 5 years ఆ తర్వాత మా contaner మీకు ఎట్లా ఉంది లైవ్ డైరెక్ట్ చూపిస్తాం. No pre plan, nothing.
చూద్దాం ఒకసారి.
చలో let's go
okay okay, ఒకసారి మొత్తం ఈ వీడియో మొత్తం ఒక contaner ఎలా ఉంది, వీళ్ళ ఆఫీస్ ఎలా యూజ్ చేస్తున్నారు ఒకసారి మొత్తం చూద్దాం ఒకసారి.
sir. First of all thank you for your support, thank you for your motivation, thank you for your hospitality, for coming to my factory and encourage me.
Thank you, thank you.
ఇంతకుముందు కస్టమర్స్కి ఏం తెలియలేదు, ఇది డబ్బా లేక ఏం రెడీ అవుతుంది.
అవును
మీ DS Radhika Telugu ఫ్యాషన్లో ఆ తర్వాత మనం 1 మిలియన్ వ్యూ రీచింగ్ అవుతుంది సార్. ఓకే, మన మరి మీరు ఎట్లా just not a mouth to mouth, just చూడండి సార్, జస్ట్ జూమ్ చేయండి.
అవును, ఓకే
మంచి కమెంట్స్, మంచి లైక్స్ అండ్ 8.5 ఇప్పుడు రీచ్. అండ్ ఇన్షాల్లా 1 మంత్లో 1 మిలియన్ అవుతుంది.
ఓకే, అవును
అండ్ it's not about మనది ఎంత సార్, ఆల్మోస్ట్ 1 years, 1 year అయింది సార్.
అవును అవును,
ఫ్రాంక్ టు ఫ్రాంక్ 1 year అయిపోయింది సార్. ఇప్పుడు మన ఈ వీడియోలో రివీల్ చేస్తున్నాం, price reveal చేస్తాం, contaner డ్యూరబిలిటీ రివీల్ చేస్తాం, వేరేది కాదు ఎక్కడిది కాదు మాదే రివీల్ చేస్తాం డైరెక్ట్.
okay okay ఓకే ఓకే
కమ్ సార్ చూపిస్తాం. మన ఆఫీస్ container రోడ్ బీట్కి పెట్టినాము. చాలా హీట్ ఉంది, చాలా వర్షాకాలం ప్రజెంట్. ఈ రోజు 20 August 2024లో 2 days నుంచి చాలా హెవీ రెయిన్స్ వచ్చింది sir.
okay, అవును అవును అవును
Just look at the soil. ఇప్పుడు ఎండ కూడా మస్తు కొడుతుంది. ఇప్పుడు మనకు ఎండ కూడా ఉంది, వర్షం కూడా వచ్చింది.
అవును అవును,
లైఫ్ టు లైఫ్ మీకు చూపిస్తాం సార్.
ఓకే
మన front entry suppose 50 customers daily up and down వస్తే కూడా ఏం అసలు బ్రేక్ కాదు.
okay ఓకే
జంప్ చేస్తాం, డ్యాన్స్ చేస్తాం, అన్నీ చేస్తాం.
ఓకే
ఒక 50 మెంబర్ కూడా వస్తే ఏం డ్యామేజ్ కాదు.
okay
okay, ఒక్కసారి చూడండి సార్, ఏం లీకేజ్ లేదు. 5 years just మేము జాడు చేసి బిజినెస్ డైలీ ఆఫీస్కి వచ్చి సిట్టింగ్ చేస్తాం. Okay come sir.
okay
మీరు ప్రతి 2 yearsకి పెయింటింగ్ చేస్తే ఇంకా మంచిది, ఇంకా మస్తు లైఫ్ ఉంటుంది.
okay ఓకే,
ఇన్ కేస్ మన కంటైనర్లో హీట్ టెంపరేచర్ అయితే చూడండి సార్, ఏం హీటింగ్ లేదు.
అవును
హీట్ అయితే ఇక్కడ మనకు అంత పెట్టద్దు మేము, హీట్ లేదు.
అవునవును అవును, కూల్గానే ఉంది.
ఓకే, లీకేజ్ లేదు,
అవును
విండోస్ నుంచి లీకేజ్ లేదు.
అవును
ఓకే, మీరు ఈజీ కూలర్ పెట్టచ్చు, ఈజీ ఏసీ పెట్టచ్చు.
అవును, Okay
already wall mounted fan మేమే ఇస్తాం.
ఓకే okay
ఓకే, మన flooring చూడండి, sitting area 1 2 3 4 5 6 7 8 9 10, 10 member immediately కూడా వస్తే ఇట్లా డ్యాన్స్ చేసేసి కూడా
okay ఓకే,
కాస్ట్ వస్తాయి కదా సార్, డ్యామేజ్ అవుతుంది, ఏమవుతుంది అంటే మీరు ఏం చేయండి, మీరు లైవ్ డెమో మీరు కూడా రండి, జంప్ చేయండి, ఏం డ్యామేజ్ కాదు.
అవును. అవును. ఓకే. ఓకే.
ఇట్లా ఆఫీస్ సెటప్ కూడా పెట్టచ్చు మీరు. మా కంటైనరే 5 years అయింది సార్, ఏం లీకేజ్ లేదు, ఏం ప్రాబ్లం లేదు.
ఓకే. ఓకే.
ఏమన్నా ఉంటే కస్టమర్కి డైరెక్ట్ రోడ్ బయటకే ఉంది.
అవును.
ఓకే, 1 మిలియన్ వ్యూ అయితే 1 మిలియన్లో అట్లీస్ట్ మా దగ్గర 1 మిలియన్లో కొంచెం మనిషి కూడా హాఫ్ కస్టమర్ కూడా విజిట్ చేస్తే they will see my leakage something ఇష్యూనా, అసలు ఏం లేదు, ఏం ప్రాబ్లం టు ప్రాబ్లం రావు.
అవును. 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 Okay.
అట్లాగే ఇప్పుడు <clears throat> మేము ప్రామిస్ చేసాం కదా, ప్రైస్ రివీల్ చేస్తాం, ఏ కంటైనర్కి ఏ రేట్ ఉంది, మన డ్యూరబిలిటీ రివీల్ చేస్తాం, మన Performance reveal చేస్తాం, టైం ఎంత పడుతుంది, ఓకే, ఎక్దమ్ ప్రాపర్ టు ప్రాపర్ చెప్తాం సార్.
Okay. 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 ఓకే.
ఎందుకంటే ఫాల్స్ కమిట్మెంట్ మనకు వద్దు. ఒక Falls commitment ఇస్తే కంటిన్యూస్లీ ఫాల్స్ చెప్పాలి, ప్రాపర్ చెప్తాం సార్.
Okay. అవును.
15 to 25 days ready అవుతుంది, ఏమైనా వర్షం అయితే డిలే అవుతుంది, ప్రాపర్ టు ప్రాపర్ కొటేషన్ ఇస్తాం.
అవును. అవును.
మార్కెట్కి 10,000 తక్కువ ఇస్తాం సార్, Market వాల్యూకి 10,000 పక్కా తక్కువ చేస్తాం.
Okay.
బట్ మనది బిల్ ఆఫ్ క్వాంటిటీ కూడా రివీల్ చేస్తాం.
ఓకే.
ఈ వీడియో వచ్చేసి ఆల్రెడీ రివీల్, మీరు వేరే దగ్గర వీడియో చూసి వస్తే అంటే ఏం లేదు, మేము Proper to proper ఉంటాం.
Okay. Okay. Okay.
Technical specification, channels, gauge, sheets, durability, terms and condition, account number, proper to proper ఉంటాం.
Okay. Okay. ఓకే.
ఇప్పుడు మీరు వేరే దగ్గర చూసి కొత్త వాళ్ళు ఎట్లా ఉంది సార్ మార్కెట్లో, ఒక 2 months చేస్తారు మా దగ్గరే లేబర్ లేక పక్కనకే పోటీ చేస్తారు.
Okay. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
So Tooth polish వరకు లేదు.
Okay. ఓకే.
మీరు మార్కెట్ వెళ్ళండి, గేజ్ చూడండి, క్వాలిటీ చూడండి, Google review చూడండి.
Okay.
గూగుల్ రివ్యూ కూడా అది కూడా మీకు లైఫ్ టు లైఫ్ చూపిస్తాం if you give time.
Okay.
Suppose మనది RF portable cabins గూగుల్లో కొడితే మన రివ్యూ కూడా is not a review, మేమే ఇచ్చినాము 4.9 స్టార్. ఈ Google రివ్యూకి మోర్ రివ్యూ క్లిక్ చేస్తే direct to direct most highest కస్టమరే photos పెట్టి కస్టమర్ ఫోన్ నెంబర్ తోటి మేము కూడా నెంబర్ ఇస్తాం.
Okay. ఓకే.
మా క్వాలిటీ ఎట్లా వచ్చింది customer review. It's customer review means customer భరోసా చేసినాం సార్ మేము.
Okay. అవును.
డబ్బులు వస్తుంది పోతుంది, అది సెకండరీ ఖర్చు అవుతుంది.
అవును. ఓకే.
బట్ కస్టమర్ భరోసా చేసి all over Telangana, all over మన ఆంధ్ర, కర్ణాటక, చెన్నై, గోవా, ఇది very near to me, so దానికోసం వెరీ నియర్ అవుతుంది.
అవును. okay. Okay.
All to all customers, it's not about మా వీడియోకి కస్టమర్ మా అటాచ్ చేసి మాకు రివ్యూ ఇచ్చింది.
అవునవును.
మేము ఎంత బందోబస్తు చేసినాం.
ఓకే.
రెడ్డి సాబ్ ఒక మేడం, ఇంకా ఒక మేడంకి, ఇది ఒక ఆఫీస్కి.
ఓకే. ఓకే. ఓకే.
సో ఈ రివ్యూ కస్టమర్ నుంచి రావాలంటే it's very golden points లేక సార్.
అవును. అవును.
ఈ రివ్యూ చూసి మా దగ్గర customers it's 4.9, it's not a joke sir.
అవును. Okay.
Okay sir.
Very good.
ఇప్పుడు <clears throat> ఈ కంటెంట్ ఏది వచ్చింది కదా మనది, everything reveal sir, everything reveal, మీకు హిడెన్ ఏం లేదు.
Okay.
మీరు ఈ video please don't judge by seeing some half. ఈ video from beginning to end చూడండి.
Okay.
Beginning to end చూస్తే మొత్తం మీకు అర్థమవుతుంది.
ఓకే.
ఇప్పుడు సార్ మన rates 99 rupees per SFT. Okay sir, all types of fabrication available.
Okay
Basic cabin SFT 1000 rupees.
okay
Trending material తోటి కావాలంటే 1080 రూపీస్. ఏమైనా ఇల్లు కంటైనర్ కావాలంటే 1490 rupees per SFT. And starting price 48,000 to it's go 7 lakhs.
okay okay
Okay sir, all material, all price reveal, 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 reveal.
okay okay.
So sir, మన కమెంట్స్ ప్రకారమే ఈ వీడియో చేస్తారు. మేము ఇంకా హైఫై ఏం చెప్తలేదు.
అవును అవును.
మాకు కస్టమర్ ఏం అడుగుతారు, ఈ వీడియో ఆ ప్రకారమే చెప్తున్నాము.
Okay
So anyhow, still waiting for the good comments, bad comments, always welcome.
okay
I'm not fear about any comments. మీరు comment ఇస్తే మేము మాకే ఎక్స్పీరియన్స్ అవుతుంది.
okay ఓకే
జస్ట్ మా ఏజ్ జస్ట్ 27.
okay.
2015లో స్ట్రగుల్ చేసి చిన్న చిన్న డబ్బా చేసి పెట్టినాము.
ఓకే.
ఈవెన్ మనది SSC fail, SSL fail.
అదే అదే
ఆ తర్వాత ఇంటర్ రాసినాం, డిగ్రీ రాసినాం, బ్యాక్లాగ్స్ రాసినాం, బ్యాక్లాగ్ రాసినాం. అండ్ Then ఈ బిజినెస్ పెట్టినాం.
అదే అదే.
For the great of God success అయిపోయింది.
ఓకే ఓకే ఓకే
ప్రతి వాళ్ళకి సలహా ఇస్తాం, బిజినెస్ క్లాస్ స్టార్ట్ చేయాలి, కమర్షియల్ బిజినెస్ స్టార్ట్ చేయాలి, రియల్ ఎస్టేట్ ఆఫీస్ స్టార్ట్ చేయాలి. సపోజ్ మీరు కూడా ఎస్ఎస్సి ఫెయిల్ అయ్యింది అనుకో, ఇంటర్ ఫెయిల్ అయింది అనుకో, ఏం టెన్షన్ వద్దు.
ఓకే.
మీరు ఏం చేస్తావు, డిగ్రీ చేస్తే, ఎంబీఏ చేస్తే కూడా మనకు ఎండ్ ఆఫ్ the డబ్బులు కావాలి, అమౌంట్ కావాలి, మనీ కావాలి.
అవును అవును.
మన దగ్గర రండి, సలహా ఇస్తాం. మీరు ఒక జగా చూడండి, ఏ కమర్షియల్ రూట్ బీట్కి ఏం ఆఫీస్ పెట్టుకోవాలి, మేము సలహా ఇస్తాం.
అవును.
ఓకే, ఏ సైజ్ మన దగ్గర 45,000 to 7 lakhs ఉంది sir.
Okay
But it's 45 to variation ఉంటుంది.
ఓకే
మీ రిక్వైర్మెంట్ ప్రకారం రేట్ ఫరక్ ఉంటుంది.
ఓకే
సో ఈ వీడియోలో హిడెన్ ఏం లేదు. మీ comment వచ్చింది, భాయ్ మీరు వీడియోలో ప్రైస్ చెప్పలే, ప్రైస్ చెప్పలే అంటే ఇక్కడ మొత్తం ప్రైసే చెప్తాం ఇప్పుడు.
okay okay
end to end A container A rate ఉంది, ఏ మెటీరియల్ పెడుతున్నాము, మీరు బిజినెస్ స్టార్ట్ చేస్తే మీకు డబ్బులు. ఈ వీడియో వచ్చేసి పైసా వసూలు.
ఓకే
పైసా వసూలు ఎందుకు మీకు ఎక్కువ లెటర్లో లోపల చూపిస్తాం.
ఓకే స్టార్ట్ వెళ్ళిపోంపా.
చలో సార్, మేము మా దగ్గర కంపెనీలో ఒక సంథింగ్ ఒక 10 క్యాబిన్ రెడీలో కూడా పెడతాం.
Okay
immediately ఏమైనా ఇల్లు దగ్గర, పొలం దగ్గర రెడీమేడ్ కావాలంటే విత్ ఇన్ 1 డేలో ఇల్లు container.
okay Okay
1 day in the sense మా దగ్గర స్టాక్ ఉంటే విత్ ఇన్ 1 డేలో డెలివరీ ఇస్తాం. మీరు Order ఇస్తే యాజ్ పర్ మ్యానుఫ్యాక్చర్ చేసి 15 to 25 డేస్లో కూడా ఇస్తాం, యాజ్ పర్ మన డిస్కషన్ ప్రకారం.
okay. 15 to 25 డేస్లో అయిపోతుంది. Okay ఓకే
ఓకే, ఈ కంటైనర్ వచ్చేసి 20 by 10 only 1400 rupees per SFT.
okay okay okay
1400, 1400. Actual rate వచ్చేసి 1600 రూపీస్ నడుస్తుంది. బట్ మన video like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి వస్తే 1400కి ఇస్తాం మా.
okay ఓకే.
ఓకే, అట్లా ఇస్తాం. రండి సార్. టూత్ పాలిష్ పని లేదు sir, iron అల్ట్రాప్. ఓకే, ఐరన్ అల్ట్రాప్ ఉంటుంది. ఐరన్ అల్ట్రాప్ లోపల వస్తే మన channel framing.
Okay
Okay, floor mat, wall interior fully water proof, fire proof, termite assisted.
okay okay
వేరే వాళ్ళ దగ్గర మీరు జస్ట్ అదే వస్తుంది. మేము ఏం చెక్క యూజ్ చేయదు. మేము proper 8 mm cement board use చేస్తాం.
Okay
ఈ cement బోర్డ్కి మీరే మా ఒక వన్ ఆఫ్ my DS రాధికాలో ఒక వీడియో ఉంటుంది, అది మీరు వాచ్ చేయండి.
okay
మేము Fire చేసినాం, వాటర్ కొట్టినాం, ఏం ప్రాబ్లం రాదు.
okay.
డైరెక్ట్ కూడా మీరు వస్తే మీ ముందే కూడా అట్లా చూపిస్తాం మేము, ఏం లేదు.
అవును.
Fully water proof, fire proof.
Okay
ఇది వచ్చేసి విత్ ఇన్ 1 డేలో ఇల్లు కంటైనర్, kitchen బండ, సెల్ఫ్ మీ ప్రకారం సెల్ఫ్ ఇస్తాం.
okay
ఓకే, ఇది ఒక బాత్రూమ్, జస్ట్ మన bathroom fittings
okay ఓకే okay okay
neat and clean చేసి ఇస్తాం. ఏసీ పెట్టుకోనికి AC point, aluminium window, mosquito mesh blast, customer requirement ప్రకారం.
okay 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 okay
But please don't judge sir, as per me requirement rate ఫరక్ అవుతుంది. జస్ట్ మీరు మా వీడియో చూసి సార్ 45లో చెప్పాను, 7 ల్యాక్లో చెప్పాలంటే బిగినింగ్ సైజ్ సార్ 45 టు చిన్న సైజ్ ఉంటుంది, 7 ల్యాక్స్ పెద్ద సైజ్ ఉంటుంది, యాజ్ పర్ జాబ్ వర్క్ కూడా ఉంటుంది.
okay. అవును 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 అవును.
సో మీరు వచ్చేసి <clears throat> ఇంకా సో 45 నుంచి ఏముంటాయి సార్, 45లో ఒక చిన్న సెక్యూరిటీ క్యాబిన్ గేట్ దగ్గర పెట్టుకోవడానికి.
ఓకే.
సో మీరు కమెంట్ ఎట్లా వస్తుందంటే sir, they are watching full video, they know everything. But 45లో ఏముంది, 45లో ఏముంది, 45లో చిన్న నుంచి స్టార్ట్ అవుతుంది.
అవును.
4x4, 4x4 నుంచి మొత్తం almost it up to go 7 lakhs.
Okay
So similar ఇది ఓన్లీ 1400 పర్ SFT. మీ మన DS radhika తోటి వస్తే మన మార్కెట్ వాల్యూ 1600 నడుస్తుంది సార్.
ఓకే
ఈ DS Radhika సాబ్కి సబ్స్క్రైబ్ చేసి మరి స్నాప్షాట్ తీసుకొస్తే only 1400.
okay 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 okay
Okay sir, ఇంకా ఒకటి చూపిస్తాం సార్. ఇప్పుడు ఆ వీడియో దగ్గర పోతాం. చలో సార్, మా ప్రాపర్ ఆఫీస్ కూడా 1400 per SFT, sale sale sale, 1400 per SFT.
okay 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 okay
ఈ రేట్స్కి transportation, crane and GST as per మన మ్యూచువల్ అండర్స్టాండింగ్ డిస్కషన్ అది extra అవుతుంది sir.
okay okay
Okay sir, this container only 1,15,000లో suppose మా కంటైనర్కి పోయింది అనుకో, మధ్యలో ఒక పార్టిషన్ ఉంది, ఆ కిచెన్ ఏరియా, ఇది సేల్ ఏరియా, మీరు ఇంకా ఒక స్నాక్స్ ఏరియా సెటప్ చేస్తే బిజినెస్ చేస్తే, అందుకోసం చెప్పినాం పైసా వసూల్ కంటైనర్ 1,15,000లో ప్రెసెంట్ మొబైల్ కూడా వస్తలేదు.
okay ఓకే.
ఐఫోన్లో పోతే 1,50,000 ఉంది.
అవును.
మన ఐఫోన్కి కూడా చీప్ రేట్కి container business చేయడానికి ఇస్తాం. ఈ డబ్బా 1,15,000లో మీరు తీసుకోండి, మళ్ళీ 6 మంత్లో మీరే 2 ఐఫోన్ తీసుకోతాం, 2 ఐఫోన్ మీ దగ్గర వస్తుంది.
అవును. అవును. అవును.
ఎందుకంటే అట్లీస్ట్ 6,000 కల్లా ఉంటుంది మినిమం రేంజ్లో.
అవును.
ఈ రోడ్కే 6,000 ఉంటుంది మాది ఇబ్రాహీంపట్నం.
అవును.
మీరు ఇంకా హైఫై ఏరియాలో పడితే, వెల్ పాపులర్ ఏరియా పడితే ఇంకా వస్తుంది.
అవును. అవును.
చీప్ ఐఫోన్కి కూడా చీప్ రేటులో 1,15,000కి డబ్బా తీసుకోండి, 6 మంత్స్ స్ట్రగల్ చేయండి, మీ ఫోన్ మీ జేబులో 2 ఐఫోన్లు ఉంటుంది.
అవును. ఓకే. అవును.
ఓకే సార్, ఇంకా రివీల్ చేస్తాం సార్, ఇంకా రేట్స్ ఇంకా రివీల్ చేస్తాం.
ఓకే.
చాలు.
అన్న, ఇంతకుముందు మన స్టార్టింగ్లో మనము పైసా వసూలు అని మాట్లాడుకున్నాం కదా, అసలు పైసా వసూలు అంటే ఏ విధంగా నువ్వు పైసా వసూలు అంటున్నావు?
ఎస్. Yes sir, yes sir. Paisa వసూల్ in the sense, one of my కస్టమర్కి ఇది కంటైనర్ చేసినాం.
Okay okay
30 feet by 12 feet, 360 SFT ఏరియాలో.
okay.
అది కూడా 360 SFT ఏరియాలో 5,04,000 అవుతుంది అమౌంట్. ఓకే,
అంటే ఎట్లా అంటే మా మంత్లీ రెంట్ తీసుకుంటే?
ఇప్పుడు సపోజ్ ఈ పైసా వసూలు ఎట్లే ఈ షాప్ ఎట్లా ప్లాన్ చేస్తారంటే, మన ఇబ్రాహీంపట్నం రోడ్ బీట్కి జగా ఉంది. ఆ షాప్కి కొంచెం తక్కువ రేట్లో జాగా ఉంది, 5,000కే ఉంది.
ఓకే ఓకే
అలా ఓపెన్ జాగా ఎంత దొరుకుతుంది సార్? తక్కువ రేటుకి దొరుకుతుంది, ఏం లేదు.
ఓకే. అవును అవును అవును.
ఈ డబ్బా పెడతారు. ఈ డబ్బా పెట్టి ఆ తర్వాత ఇది కొంచెం కమర్షియల్ వాళ్ళకి పోతుంది.
ఓకే
కమర్షియల్ ప్లస్ ఇల్లు కంటైనర్కి చాలా సూపర్ కంటైనర్ ఇది.
ఓకే okay okay
ఈ షటర్ మీరు ఏమైనా పెట్టొచ్చు, బట్టల shop పెట్టొచ్చు, రియల్ ఎస్టేట్ షాపులు పెట్టొచ్చు, something commercial shop, any commercial మీ మైండ్లో ఏం వస్తుంది అదే పెట్టండి.
okay okay okay.
ఆ షాప్ అదే ప్లాన్ ఉంది.
ఒకసారి లోపల చూపించండి ఏమేమి ఉన్నాయో.
ఇది మన డోర్. ఓకే, అండ్ then ఇది ఇన్సైడ్ బెడ్రూమ్ ఏరియా.
ఓకే. ఇది బెడ్రూమ్ ఏరియానా?
ఇది బెడ్రూమ్ ఏరియాలో కూడా AC point ఇస్తాం, ఫ్యాన్ ఇస్తాం.
Okay okay okay
మరి బెడ్రూమ్ ఏరియాలో టాయిలెట్ ఉంది. okay, టాయిలెట్లో కూడా మనది ఆల్ ఫిట్టింగ్స్ తోటి ఉంది.
okay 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 okay
బెడ్రూమ్లో కూడా ఆల్ ఫిట్టింగ్స్ తోటి ఉంది. only just మీరు ఈ దిమ్మ మీద పెట్టి డ్రైనేజ్ కనెక్షన్ చేయాలి. And then bedroom plus ఇది మన గల్లీ టైప్ ఉంది.
okay. Bedroom plus
ఈ గల్లీ టైప్లో మరి మీరు మంచి తిని పండుకోవచ్చు ఇక్కడ కూడా.
okay.
అది కూడా పండుకోవచ్చు, ఇది కూడా పండుకోవచ్చు.
Kitchen, ఇది మళ్ళీ కిచెన్ ప్లస్ ఇది కూడా బెడ్రూమ్ లాగా వాడుకోవచ్చు.
ఇది డైనింగ్ ఏరియా. ఇది జస్ట్ మేము గ్రానైట్ ఇచ్చినాము.
ఓకే
మీరు ఇంకా ఏమైనా టేబుల్ పెట్టి కొంచెం ఇది కూడా డైనింగ్ ఏరియా చేయండి. ఈ కంటైనర్కి 2 ఎంట్రీ కూడా ఇచ్చినాము మేము. సపోజ్ మన బిజినెస్ కావాలంటే ఇది షటర్ ఓపెన్ చేయాలి, బిజినెస్ చేయాలి.
ఓకే
ఇక్కడ నుంచి కూడా ఎంట్రీ ఉంది.
ఓకే.
సపోజ్ సండే రెస్ట్ కావాలి, క్లోజ్ చేసి ఇది ఇల్లు మన లోపల కూడా వెళ్ళొచ్చు.
అవును. ఓహో ఓకే. ఇది సపరేట్ మళ్ళీ ఎంట్రన్స్ ఇది.
మళ్ళీ మన ఎంట్రీ ఇల్లు వెళ్ళొచ్చు ఎంట్రీ.
Okay ఓకే
సో ఇది పైసా వసూల్ ఇన్ the sense, పైసా వసూల్, ఎక్దమ్ పైసా వసూల్. ఇప్పుడు మీకు ఎంత లాజిక్ చెప్తాం సార్.
okay ఓకే
సో మనది come sir, come sir, come sir.
okay
Open to open live calculator, live explanation. 30 into 12, 360 SFT. మన DS Radhika తోటి వస్తే 1400, 5,04,000.
okay okay
ఇది కంప్యూటర్ వాల్యూ అవుతుంది కదా.
ఓకే
ఈ కంటైనర్ ఇట్లా ఇల్లు కమర్షియల్ ప్లస్ మన రోడ్ బిట్కి కావాలంటే 20,000 bill ఎక్కడ లేదు.
okay. Rent rent.
rent 20,000 rent ఎవరు ఎక్కడ లేదు.
ఓకే
మీ దగ్గర సైసా మీ దగ్గర కూడా డబ్బులు ఉంటే ఇట్లా ఇన్వెస్ట్ చేయండి మీరు.
okay okay. అవును, బాగుంది ఇది plan.
మంత్లీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ Easy వస్తుంది సార్.
అవును,
సో ఇది ఎట్లా లాజిక్ అంటే 20,000 rupees per month 12 చేస్తే 2,40,000 into 2, 2 years చేస్తే 4,80,000.
1 ఇయర్కి. ఓకే Okay okay.
And then again 2 years 3 years ఆ తర్వాత మనకు వద్దు అంటే 40% రీసేల్ వాల్యూ కూడా ఇస్తాం.
అంటే ఇప్పుడు 2 ఇయర్స్లో మనకు 4,80,000 వచ్చేసినట్టే ఇప్పుడు మీరు లెక్క చేస్తే.
ఇది మన 480 వచ్చింది కదా సార్, అందుకోసమే చెప్తాను పైసా వసూలు.
అంటే మనం 5 lakhs పెట్టాము మనం. ఓకే, 5 lakhs పెట్టాము, 480 వచ్చేసినట్టే 2 ఇయర్స్లో.
పక్కా వస్తుంది 100%.
Okay ఓకే
అందుకోసమే సార్ లాజిక్ సార్. ఇప్పుడు మీ మైండ్లో రావాలి బిజినెస్ ఎట్లా చేయాలి, బిజినెస్ మన ప్రమోషన్ ఎట్లా చేయాలి, మీ దగ్గర డబ్బులు కొంచెం సేవింగ్ బ్యాంకులో ఎట్లా ఉంటుంది, బ్యాంక్కి కూడా ఇంకా ప్లస్ పాయింట్ ఇంకా సేఫ్టీ ఉంది మనకు ఎంత.
okay okay ఓకే.
సో మీకు చెప్పండి చెప్పండి.
అంటే ఇప్పుడు చెప్పండి చెప్పండి, అదే చెప్పండి మీరు.
4,80,000 మళ్ళీ మీకు రెంట్ వస్తుంది.
ఓకే
సేమ్ మన property as it is same ఉంది. మళ్ళీ 5 years ఆ తర్వాత మీకు ప్రోగ్రామ్ అయిపోయింది అనుకో, మన ఆల్మోస్ట్ మళ్ళీ ఎంత అయింది, 5,04,000కి మేము 40% రీసేల్ వాల్యూ కూడా ఇస్తాం.
okay okay.
Again 2 lakh మీకు వస్తుంది కదా, 2 lakh మీకు మళ్ళీ no any questions, 40% resale immediately within 1 minute.
2 lakhs. Okay okay
మీరు ఏమైనా దూరం అయితే జర కొంచెం మన mutual understanding, again meeting ప్రకారం
okay. అంటే దాదాపుగా 5 lakhs investment పెడితే 2 lakhs వడ్డీ వచ్చినట్టే ఇంట్రెస్ట్.
100% ఇస్తాం. 100% రీసేల్ వాల్యూ కూడా ఉంటుంది.
ఓకే
మీరు మంచి టాలెంట్లో చూసి జగా చూసి ఇది రెంట్కి ఇస్తే 20,000 రెంట్ కూడా వస్తుంది.
okay
మీ డబ్బాకు డబ్బా సేవ్ అట్లాగే ఉంటుంది. ఓకే, అందుకోసమే పైసా వసూల్ కంటైనర్ సార్ ఇది.
okay
పైసా వసూల్ Means పైసా వసూల్.
okay. సూపర్ అన్న, ఇది బాగుంది ఇది.
ఈ సాప్ కాన్సెప్ట్ మంచి చేసారు. ఇప్పుడు వేరే దగ్గర మీరు కొంచెం విజువల్ చేస్తే అట్లా లేదు కంటైనర్స్.
ఓకే ఓకే.
ఓకే, ఈ కంటైనర్ కమర్షియల్ ప్లస్ ఇల్లు.
ఇల్లు, అవును.
మీరు బిజినెస్ చేయండి, లోపల పోయి రెస్ట్ తీసుకోండి.
ఓకే ఓకే
మీరు జస్ట్ రా మెటీరియల్ తీసుకురావాలి, purchase sale, purchase sale, purchase sale.
okay okay okay
Again చలో రెంట్ కూడా వద్దు, మీరే owner come ఎట్లా చేస్తే ఖతం, మన 6 మంత్లో పైసలు వసూలు అవుతుంది సార్.
okay ఓకే. అవును
మన బిజినెస్ పెట్టండి, మస్తు క్లిక్ అయితే ఖతం, పైసా వసూలు.
అవును,
మీరు ఎక్కడ బిజినెస్ చేయాలి అక్కడ పండుకోవాలి.
అంతే.
అట్లీస్ట్ 2 years మన కంటైనర్ తీసుకొచ్చి మీరు బిజినెస్ చేస్తే సక్సెస్. So don't feel, don't go anywhere.
okay, ఇది బాగుంది idea.
మీరు ఎంత స్టడీ చేసి అక్కడ పోతాం అక్కడ పోతాం, don't go anywhere.
Okay
మన తెలంగాణలో మస్తు బిజినెస్ ఉంది.
ఓకే okay
ఓకే సార్, మన మీరు మన అది మన మీరు చాలా మీరు కూడా మొత్తం మాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
okay.
ఇట్లాంటి కాన్సెప్ట్ ఎవరికి తెలియలేదు.
అవును
సో ఏమన్నా స్టూడెంట్స్ ఫెయిల్ అయింది అనుకో, inter fail, degree fail, don't feel sir.
అవును.
అదే చెప్తాం, మేము కూడా ఎస్ఎస్సి ఫెయిల్ అయినాం.
ఓకే
ఓ మస్తు చాలా కష్టమైంది, ఏం చేయాలి ఏం చేయాలి, మైండ్ బ్లాక్ అవుతుంది.
ఓకే
ఆ టైంలో చిన్న ఒక వెల్డింగ్ షాప్ లెక్క పెట్టి ఇంప్లిమెంట్ వచ్చిందాం.
ఓకే.
మీ లెక్క సమ్ సార్ మాకు హెల్ప్ చేసి ఎంత పెద్ద మాది ఇండస్ట్రీ అయిపోయింది సార్ ఇప్పుడు.
అవును.
సార్ ఇంకా రివీల్ చేస్తాం సార్, కమ్.
ఇంకా నెక్స్ట్ ఏమన్నా చూపించండి.